చదువుకున్నటువంటి చదువులు ఎంతో యజ్ఞం చేస్తేనే కానీ ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఉద్యోగాలు రావు. అంత గొప్ప గొప్ప చదువులు చదువుకొని ఈ రాజకీయ నాయకులకి బానిసలుగా మారి వాళ్ళ కనుసైగలో పనిచేస్తూ చివరికి జైలుకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లోని, తెలంగాణలోని అదే పరిస్థితులు ఉన్నాయి. యావత్ భారతదేశంలో కూడా ఐఏఎస్లు, ఐపీఎస్లు అంటే ఐఆర్ఎస్ అనే పరిస్థితులు వచ్చేసినాయి. కానీ ఒకప్పుడు పిల్లలు ఐఏఎస్ చదవాలి, ఐపీఎస్ చదవాలి అని ఎంతో గొప్పగా చెప్పుకునేటటువంటి ఒక లక్ష్యంతో ఉండేటటువంటి పరిస్థితులు. ఈరోజు ఏంటంటే ఐఏఎస్, ఐపీఎస్ అంటే భయపడేటటువంటి పరిస్థితులు వస్తున్నాయి. చదవడం వల్ల ఉపయోగం లేదు, అంత గొప్ప గొప్ప చదువులు చదువుకున్న ఉపయోగమే ఉంది. రాజకీయ నాయకులకి బానిసలుగా బతకాలి, లేదు అంటే జైలుకి వెళ్ళాలి. ఇలాంటి దుస్థితిలో ఈరోజు ప్రభుత్వాలు ఐఏఎస్ఎల్ని, ఐపీఎస్ఎల్ని సర్వనాశనం చేస్తాయి. అందుకని ఖచ్చితంగా వ్యవస్థల్లో మార్పు రావాలి. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో ఒక చైతన్యాన్ని తీసుకొస్తుంది. ఆ చైతన్యపరమైనటువంటి ఆ భావజాలంతో ఈరోజు వ్యవస్థని బాగు చేయడంలో అందరూ కూడా భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.